Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఎన్డీఏ కూటమి బలిజ సంఘం K.R. గ్రూప్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని పలు ప్రాంతాలలో చెట్లు నాటే కార్యక్రమం, రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విశేష స్పందన రావడం, రక్తదానం కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బలిజ సంఘం నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు అందరికీ ఆదర్శంగా ఉండాలని ఉద్దేశంతో కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం అధ్యక్షుడు డివి వెంకటేశ్వర్లు, కార్యదర్శి కొర్రపాటి సురేంద్ర, ఉపాధ్యక్షులు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, ఉపాధ్యక్షులు పెరుగు వెంకటయ్య, టీడీపీ సీనియర్ నాయకులు కొంకుల రాంబాబు, జనసేన సమన్వయకర్త బస్వి రమేష్, జనసేన పార్టీ నందకిషోర్, చిన్ని సుబ్బారావు, నాగార్జున, బాసికల శ్రీనివాసులు, డిష్ ప్రతాప్, వెంగళరెడ్డి ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మొదటగా అతను ఎలక్షన్లోకి వచ్చినప్పుడు కనీసం ఒక్క సీటు కూడా గెలవలా, గెలిచిన ఒక్క సీటు కూడా వైసీపీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ తను నమ్ముకున్న సిద్ధాంతాలను మొక్కవోని దీక్షతో ఎక్కడా కూడా అధైర్యపడకుండా ఒక నూతన రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేయాలనేసే సదుద్దేశంతో నమ్ముకునే ప్రజలకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అతను కష్టపడి ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చేదానికి ముఖ్యమైన కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు. వారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు బద్వేల్లో ఘనం ఘనంగా చేస్తున్నాము. ఈరోజు ఉదయాన్నే మన బద్వేలు పట్టణం మున్సిపాలిటీలో శివాలయం రోడ్డులో వారి ఆదేశాల మేరకు చెట్లు నాటే కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో, అలాగే కేఆర్ టీం, మరి జన సైనికులు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు అందరం కలిసి ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. గత సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నూట రెండు మంది ఇవ్వడం జరిగింది. అలాగే ఈసారి పెద్ద ఎత్తున మేము ఊహించిన దానికంటే రెట్టింపు స్థాయిలో జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కులమతాలకు అతీతంగా వచ్చి రక్తదానం చేస్తున్నారు. నిజంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా టీం సభ్యులైనటువంటి కొరపాటి సురేంద్ర గారు, సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారు, అలాగే చిన్ని సుబ్బారావు గారు, నాగార్జున గారు, భాస్కర శ్రీనివాసులు, పెద్ది సుధాకరు, పెరుగు వెంకటయ్య గారు, వీరందరికీ, అలాగే మా పిఓసి బసీ రమేష్ గారు, నందకిషోర్ గారు, నందకిషోర్ గారికి ఒక చిన్న మాట చెప్పగానే వెయ్యి ప్రయాసాలు కోర్చి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మధ్యాహ్నం అలాగే అన్లిమిటెడ్గా ఎంతమందికైనా ఒక రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
ఈరోజు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే శుభ సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచే శివాలయం రోడ్డులో మొక్కలు నాటడం కార్యక్రమం కూడా జరిగినది. అదేవిధంగా తొమ్మిది గంటల నుంచి ఈ బ్లడ్ కార్యక్రమం కూడా జరుగుతున్నది. అదేవిధంగా పన్నెండు గంటలకు బ్లడ్ ప్రోగ్రాం కూడా జరుగుతుంది. అదేవిధంగా పన్నెండున్నర నుంచి భోజన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా మూడు గంటల నుంచి బైక్ ర్యాలీ కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇంత జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే ప్రజలకు ఎంతో అద్భుతంగా చేయగలుగుతారని ఆశతో ప్రతి ఒక్కరూ ఎగచూస్తున్నాము. అదేవిధంగా కులము, క్యాస్ట్ అది ఇది ఏది అనుకోకుండా డిప్యూటీ సీఎం అయినందుకు రాష్ట్రం ఎగచూసేటట్టు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ముందుకొచ్చి చేస్తాడని, ఇప్పుడు ఇంత వర్షాలు పడుతున్నా కూడా ముందుకోపలేకి చంద్రబాబు నాయుడుతో పాటు అతను కూడా వచ్చి చేసి ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాడని, ఏపీలోనే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ అంటే సీఎం తర్వాత సీఎం అని ఎట్లా చెప్పుకుంటున్నామో రాష్ట్రంలోనే అన్ని కార్యక్రమాలకు పవన్ కళ్యాణ్ పేరు కూడా దిగ్విజయంగా వస్తుందని, ఇదే రూపంలో ఇంకా వైభవంగా వస్తుందని కూడా ఆశిస్తున్నాం.
మన జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకలు బద్వేల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలు ఇంత ఘనంగా జరగడానికి ఆయనే మాకు స్ఫూర్తి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసిన పార్టీ కనీసం పల్లెలో జెండా మోసే కార్యకర్త కూడా మీకు లేరు అని అవతల పార్టీ వాళ్ళు మాట్లాడారు. కానీ ఈరోజు ఆయన పుట్టినరోజుకు ప్రాణాలైన ఇస్తాము అని రక్తదానం చేసేదానికి ఎంతో జన సైనికులు ముందుకొచ్చారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఆయన పది సంవత్సరాలలో పది కోట్ల మంది అభిమానులు సంపాదించుకుని ఆయన జెండా మోసేదానికి కాదు ప్రాణాలు ఇచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాము అని ఎంతో మంది జన సైనికులు తయారయ్యారు. అది ఆయన పవర్ అంటే. ఆయన పవర్ అంటే ఏ విధంగా ఉంటుందో పక్క పార్టీ వాళ్ళకి చెప్పాడు ముందే, మిమ్మల్ని అతఃపతాళానికి తొక్కేస్తా అన్నాడు, తొక్కేసిండు. భారతదేశ చరిత్రలోనే వందకు వంద శాతం రాజకీయంగా గెలిచిన ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. తర్వాత ఆయన డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు తీసుకున్న మరుక్షణం నుంచి ఆయన యొక్క పదవికి న్యాయం చేకూరుస్తూ ప్రజల యొక్క క్షేమాల గురించి ఆలోచించి మొక్కల కార్యక్రమం మొదలుపెట్టారు. దీని తోడుగా ప్రతి ఒక్కరికి ఆదేశం ఇస్తూ ప్రతి ఊర్లో పదివేల మొక్కలు నాటాలని ఆయన చెప్పగానే ప్రతి జన సైనికుడు తన వంతుగా తన బాధ్యతగా తీసుకొని ప్రతి మొక్కను నాటుతూ ప్రతి ఊర్లో పదివేల మొక్కలు నాటారు. ఈరోజు ఈ మొక్కలు నాటడం వల్ల ఆక్సిజన్ పెరిగి ఎండ తీవ్రత అనేది తగ్గి ప్రజలు యోగక్షేమంగా ఉంటారని అలాగే తన యొక్క కార్యక్రమం జరుపుకుంటూ పోతున్నారు. ఇంతటి మంచి వ్యక్తి రాజకీయంలో రావడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న ఎంతో పుణ్యమని ఈ పుట్టినరోజు సందర్భంగా మా జనసేన పార్టీ తరఫున బద్వేల్ తరఫున తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నిటికీ మా బద్వేల్లో మా బలిజ సంఘం అధ్యక్షులు డివెన్న గారు ఎంతో నడుము బిగించి ముందుకొచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో కొరపాటి సురేంద్ర గారు, పెరుగు వెంకటయ్య గారు, బాసిగాల శ్రీనివాస గారు, పిఓసి మన బసివి రమేష్ గారు, అలాగే పూర్వమామల నుంచి తనకు బాగలేకపోయిన ఒక పిలుపు మేరకు మన నందకిషోర్ గారు మా మీద అభిమానంతో ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ఆయనకు మా తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి పాటుపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క జన సైనికునికి మా ఈ యొక్క జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఒక పార్టీకి కార్యక్రమం చేస్తున్నారని అభివాదాలు లేకుండా టీడీపీ కానీ బీజేపీ కానీ కూటమి తరఫున పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చారు. వచ్చి మమ్మల్ని అందరినీ సత్కరించి ఇక్కడ మేము చేసే కార్యక్రమాలను చూసి మమ్మల్ని మెప్పించి మమ్మల్ని అందరినీ ఆనందపరిచారు. ఇందుకని వారందరికీ మా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన.